Welcome to our channel. ఇవాళ మా పామాయిల్ తోటలోకి వచ్చాం. మా మా పామాయిల్ తోటలోని కోకో గింజలు పెడుతున్నాం. కోకో మయాన చాలా గ్యాప్ ఉంటుంది పామాయిల్ తోటలోని. ఆ మయాన చెట్టుకి చెట్టుకి మయాన కోకో మొక్కలు వస్తే కనుక మనకు అది కూడా ఒక తోట కింద అవుతుంది. ఆ ఉద్దేశంతో నేను గింజలు పెడుతున్నా. ఇది నేనేమో మయాన చెట్టుకి చెట్టుకి మయాన వరుసగా పెట్టుకుంటూ వెళ్ళిపోయాను. మా వారేమో మయాన ఇంకా గ్యాప్ ఉంటుంది కదా అంటే మయాన ఇంకొక ఎక్స్ట్రా వస్తుంది, అలా పెట్టుకుంటే ఆయన మూడు పెడితే నేను రెండు అలా పెట్టుకుంటే వెళ్ళిపోయాం. ఇవాళ అదే పని సరిపోయింది. అందుకని మీకు చిన్న వీడియో షార్ట్ చేస్తున్నాను. నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోండి కంపల్సరీ, మర్చిపోతున్నారు, చూసి వెళ్ళిపోతున్నారు. అలాగే ఈ పామాయిల్ తోట వచ్చేసి పొద్దులాగా పొత్తులా వస్తుంది ఫస్ట్ గింజలు రావడానికి, తర్వాత ఇలా గింజలు తయారవుతాయి. ఇది ముదిరిన తర్వాత ఇంకా కాషాయ కలర్లోకి వస్తుంది. చిన్న చిన్నవి కదా, రెండు సంవత్సరాలు కంప్లీట్ అయింది అందుకు మా చిన్న చిన్న గెలలు వస్తున్నాయి. అదే లేకపోతే అదే పెద్ద చెట్లకైతే యాభై కేజీలు గెల బరువు ఉంటుంది గెల. ఈ విధంగా పామాయిలు కాస్తూ ఉంటాయి. మీకు ఎప్పటికప్పుడు అప్డేట్ ఇస్తూ ఉంటాను.